వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. తెల్లగల్జేరు కూర ఎలా వండుకోను. ఇందులో తెల్లగల్జేరులో మేము కొత్తిమీర, మెంతి, పుదీనా, ఈ క్యారెట్ వేసుకున్నాం. ముందుగానే ఈ మట్టి కంచుట్లో కందిపప్పు ఉడకబెట్టుకున్నాం. అందులో తెల్లగల్జేరాకు అంటారు, పునర్నవాకు అంటారు. తెల్లగల్జేరాకు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, మెంతి, పుదీనా అన్నీ వేసి ఉడకబెట్టుకున్నాం. దీనిని ఇప్పుడు 25 నిమిషాలు ఉడికించుకోవాలి. పెట్టినాం స్టవ్ పైన ఈ మట్టి కంచులు పెట్టుకున్నాం. ఇప్పుడు ఇలా 2 చెంచాలు నూనె పోసుకోవాలి. ఇందులో ఇప్పుడు 2 చెంచాలు నూనె పోసుకున్నాం. అందులో కళ్యామాకు, ఉల్లిగడ్డలు, తగినంత ఉప్పు, కారపొడి, పసుపు, అల్లం వెల్లిపాయ అన్నీ నూనెలో వేసుకొని ఇప్పుడు పప్పు మర్ర పోసుకున్నాం. స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకోవాలి. తెల్లగల్జేరు కూర పప్పు రెడీ అయింది. గుమగుమలాడుతుంది. వేడి వేడి అన్నంలో కానీ, చపాతీతో కానీ, పూరితో కానీ తింటే చాలా రుచిగా ఉంటుంది. ఈ తెల్లగల్జేరు కూర ఆరోగ్యానికి మంచిది. దీన్ని తెల్లగల్జేరు అంటారు, పునర్నవాకు అంటారు.